విశ్వాస జీవితం అంటే ఏంటి? పాపమును పైన జీవించడం. అది కొత్త జన్మ పొందుకున్నప్పుడు జరిగేది. అది జరగాలంటే నువ్వు ఏర్పాట్లో ఉండాలా, అది జరగాలంటే నీలో ఎన్నిక ఉండాలా, నీ లోపల విత్తనం ఉండాలా, నీ లోపల బీజం ఉండాలా. హల్లెలూయా. అది పాస్టర్ పెట్టలేడు నీ లోపల బీజం, అది మీ అమ్మనాలు పెట్టరు ఆ బీజం, ఇంకెవరు పెట్టరు ఆ బీజం, అది దేవుడే పెట్టాలని నువ్వు వస్తున్నప్పుడు. ఈ దేహం అనే కాలంలోనికి నువ్వు వస్తున్నప్పుడు నీలో ఆ విత్తనం దేవుడే పెట్టాలా. అప్పుడు నువ్వు జన్మించబడినప్పుడు నీ ఇప్పుడు నూతన స్వభావం గలవాడిగా మారావు. ఇప్పుడు నూతన గుణలక్షణాలు వచ్చినాయి ఇప్పుడు నీ లోపల. ఇప్పుడు నువ్వు లోకానికి వేరుగా జీవిస్తున్నావు, పాపానికి పైన జీవిస్తున్నావు, పాపములో కాదు, పాపము పైన పైన జీవిస్తున్నావు. ఇప్పుడు నువ్వు పాపం నిన్ను అంటుకోలేదు. అది ఎలా ఉంటుందని ప్రవక్త బ్రెన్హామ్ గారు అన్నారంటే, అదిగో బురదగుంటలోనే పుట్టిన ఆ తామర పువ్వు, ఆ లిల్లీ పుష్పము, అది బురదగుంటలో పుట్టినా బురదగుంటలో పెరిగినా అది ఎలా అది పైకి వచ్చినప్పుడు ఇక బురద దానికి అంటకుండా జీవిస్తుందో, దారిలో వెళ్తున్న వారికి ఎలా సువాసన ఇస్తుందో, బురద వాసన దాటుకొని సువాసన వస్తుంది అక్కడ. అదే విధంగా హల్లెలూయా, విశ్వాస జీవితం కూడా ఆ విధంగానే ఉంటుంది. నువ్వు లోకంలోనే ఉన్నావు, కానీ లోకం నిన్ను అంటుకోలేదు, పాపం నిన్ను అంటుకోలేదు, దేవునికి విరోధంగా ఉన్నవి ఏమి నిన్ను అంటుకోలేవు, వాటికి పైన జీవిస్తూ ఉంటావు నువ్వు ఇక్కడ. తామర పువ్వు ఎలా జీవిస్తున్నదో అలా నువ్వు జీవించడం మొదలు పెడతావు నువ్వు ఇక్కడ. నువ్వు పుట్టి పెరిగింది లోకంలోనే, బురదలోనే, కానీ ఆ బురద నీకు అంటదు. అది కొత్త జన్మ.